ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో వేంచేసి ఉన్న పుణ్యలింగేశ్వర స్వామివారి దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ, ఈ ప్రదేశమునందే amma nanna anada ashramam నిరంతరము అన్నదానంతో ప్రకాశిస్తూ ఉన్నది. ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు అనాథలు. అనాథలు అంటే ఇంకా ఇంకా పెద్ద పదమైనా వాడచ్చు. ఎందుకనంటే మతి స్థిమితము లేనటువంటి వాళ్ళు. వాళ్ళకి అన్నం తినాలని తెలియదు. మీకు ఆ విషయం తెలుసో తెలియదు. మేము నవ్వాలి అని తెలియదు. అసలు ఇది కూర అని తెలియదు. ఉంటారు, చూస్తూ ఉంటారు, తింటూ ఉంటారంతే. వాళ్ళని లాలించి ఇలా తినాలి అనేటువంటిది పాలించి లాలించేటువంటి దీనహీన ఈ జనతను ఆదుకుండేటువంటి పుణ్యమైనటువంటి సమయం మనకు ఇక్కడ amma nanna anada ashramam చౌటుప్పల్లో మనకు దర్శనమిస్తుంది. ముఖ్యంగా ఈ మహాళయ పక్షములలో విశేషమైనటువంటి కోటి రెట్లు ఫలమిచ్చేటువంటిది అన్నదానం. ఈ మహాలయ పక్షములలో చేయవలసినటువంటిది ఏమిటి అంటే ప్రతిరోజు కూడా ఏకభుక్తమే ఉండాలి. ఈ మహాళయ పక్షములన్నీ పితృతిథులు గనక కొన్ని కొన్ని తిథుల యందు ప్రత్యేకించి మీ పితృతిథుల యందు గృహమునందు కొన్ని నియమాలు పాటించాలి. రోజూ పితృదేవతలను ధ్యానించాలి. రోజూ పితృతర్పణములు ఇవ్వాలి. అలా లేనప్పుడు ఏ తిథి ఉన్నదో ఆ తిథి నాడైనా ఇవ్వాలి. చక్కని పిండ ప్రదానములు చేయవచ్చు, బ్రాహ్మణ సంతర్పణ చెయ్యవచ్చు. అయితే వీటన్నిటినీ చెయ్యవచ్చు. అనాథ అమ్మ నాన్న అనాథ ఆశ్రమంలో ఇన్ని వందల మంది ఉన్నటువంటి వాళ్ళకి మీరు అన్నదానం చెయ్యవచ్చు. ముఖ్యంగా దీనివల్ల కలిగేటువంటి ప్రయోజనం ఏమిటి అంటే మానవుడు పితృశాపమును పొందకూడదు. అసలు మానవుడు రుణగ్రస్తుడు అన్నాడు. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయా. దేవరుణం, ఋషి రుణం, పితృరుణం, మూడు రుణములుంటాయి. దేవరుణం, ఋషి రుణం, పితృరుణం. ఇవి కాక పంచయజ్ఞములు ఉంటాయి. అవి తర్వాత చెప్పుకుందాం. ఈ మూడు రుణాలు ఏమిటి? ఈ రుణాలు తీర్చుకోవాలి అంటే ఏం చెయ్యాలి? భగవంతుడు ఉన్నాడని విశ్వసించి ఆ భగవంతుని యందు నమస్కరించి తాను జీవితాంతం వరకు కూడా నేను నిమిత్తమాత్రుడను, భారము నీదేనయ్యా స్వామి, నీదే భారము, నీవే తప్ప నితప్పరం వెరుగ మన్నింపందగుందీను నిన్. కాబట్టి అలాంటి భావాలు కలిగి జీవితాన్ని నడపడం, ఇది ఇలా కనుక చేసినట్లయితే దైవ రుణాన్ని తీర్చుకున్నవాడవుతాడు. దేవరుణాన్ని.
భగవంతుని యందు కృతజ్ఞత కలిగి ఉండాలి, భగవంతునికి స్తోత్రం చేయాలి. ఆ నారాయణ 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 నారాయణ. అందుకనే అన్నమాచార్యుల వారు కూడా నారాయణ నామమే గతిక, నారాయణ అనేటువంటి నామము తప్ప ఈ లోకమునకు గతి ఏమున్నది? ఇక రెండవది ఋషి రుణం. ఇది చాలా ముఖ్యమైనటువంటిది. ఇది ప్రతిరోజు చెయ్యాలి. ముఖ్యంగా ఈ మహళా పక్షాల్లో కూడా ఆచరించాలి. ఋషులు ఎవరైనా అంటే పెద్దలు, జ్ఞానులు మీ ఇంటికి వచ్చినప్పుడు దంపతులిద్దరూ లేచి నుంచొని ఆహ్వానించాలి, రండి స్వామి అని. చక్కగా ఉచితమైనటువంటి ఆసనం మీద కూర్చోబెట్టాలి. వాళ్ళకు చల్లని మంచినీళ్ళు ఇవ్వాలి, మజ్జిగ కానీ. వారి సేద తీర్చాలి, దరి చేర్చాలి, వాళ్ళ దగ్గర కూర్చోవాలి, వాళ్ళ పాదాల దగ్గర కూర్చొని వాళ్ళు చెప్పేటువంటి బోధనలు వినాలి, విని ఆనందించాలి. ఒకానొక సమయమున అల్లసాని పెద్దన అని పేరు కలిగినటువంటి ఒక మహాకవి, ఆంధ్ర కవితా పితామహుడు, మనుచరిత్రలో ఆయన లక్షణాన్ని రాస్తాడు. ప్రవరుడు అని ఒక ఆయన ఉంటాడు. ప్రవరుడు నిత్యాగ్నిహోత్రి. ఆయన భార్య సోమిదమ్మ చాలా ధన్యురాలు, పిల్లలు కూడా యోగ్యులు, నిరంతర త్రికాల సంధ్యావేత్త, అగ్నిహోత్రమును పాటించేవాడు. ఆయన మనసు ఎలా ఉంటుంది అంటే, ఇదిగో ఇప్పుడు నేను ఈ మహళాయ పక్షములో చెప్పేటువంటి మాటలే మీరందరూ కూడా విని ఆచరించాలి. ఆయన మనస్సు ఎలాంటిది అంటే ఎప్పుడు కూడా భగవద్ధ్యానమే. పెద్దలు కనపడినప్పుడు వారి దగ్గరికి వెళతాడు ఈయన. ఇప్పుడు ఇందాక నేనేం చెప్పానంటే మీ ఇంటికి వచ్చినప్పుడు అన్నా. అసలు ఆ ప్రవరుడు అలాంటి వాడు కాదట. ఎవరైనా ఆ ఊళ్ళో పెద్దలు రాగానే వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాడు, పళ్ళు ఇచ్చేవాడు, సాష్టాంగ నమస్కారం చేసేవాడు. ఇది ఋషి రుణం తీరటం. అయ్యా మీరు మా ఇంటికి ఆతిథ్యాన్ని రండి అని పిలిచేవాడు. పిలిచిన తర్వాత పెద్దలు వచ్చారని తెలుసుకొని వాళ్ళ దగ్గరకు వెళ్ళిన తర్వాత వారికి నమస్కరించి, నమస్కరించిన తర్వాత ఇంటికి తెచ్చి, ఇంటికి తెచ్చిన తర్వాత ఆతిథ్యమిచ్చి, ఇచ్చిన తరువాత కమ్మని భోజనం ఏర్పాటు చేసి, ఆ భోజనం ఏర్పాటు చేసిన తర్వాత ఆ తరువాత మంచి పక్క వేసి వారు పడుకున్న తర్వాత వారి పాదసేవ చేసి అడిగేవాడు, స్వామి మీరు ఏ ఏ ప్రదేశములు సంచరించితిరి, ఏ ఏ క్షేత్రములను చూచితిరి, దయచేసి నాకు ఆ పుణ్యమైనటువంటి మాటలు నాకు తెలియచేయండి అని ప్రవరుడు అడిగేవాడు. అప్పుడు వాళ్ళన్నీ చెప్తుండేవాడు. అలాగే ఏ విధంగా ప్రవరుడు పెద్దల్ని గౌరవించాడో ఆ విధంగా మనం కూడా గౌరవించాలి. మనకు రోజు మన ఇంటికి అతిథి కుదరదు కదా, అందుకని మనం ఏమి చెయ్యాలి అంటే, ఈ ఋషి రుణము తీరాలి అంటే, మన జన్మలు పావనమవ్వాలి అంటే, ఈ పుణ్యమైన దివ్యమైన అమ్మ నాన్న అనాథ ఆశ్రమానికి విచ్చేసి ఆ ప్రదేశమునందు ఉండేటువంటి వారికి అన్నదానము గనక మనం ప్రేమగా చేసినట్లయితే ఋషి రుణాన్ని తీర్చుకున్నవాడు అవుతాం. దేవరుణం కూడా దానిలోనే కలిసి వస్తుంది. వాళ్ళు దైవాంశ సంభూతులు, వాళ్ళలో భగవంతుణ్ణి చూసుకుంటున్నాం.
ఆ భగవత్ స్వరూపమైనటువంటి దాన్ని మనం భావించాలి. ఆ తర్వాత మూడవది పితృరుణం. ఇది మహాళయ పక్షాలు. ప్రతి సంవత్సరం కూడా తిథినాడు ప్రతి వ్యక్తి కూడా పితృదేవతలకు శ్రాద్ధకర్మలు చేయాలి. తన కళ్ళు, ముక్కు, చర్మం సమం ఇచ్చినటువంటి వాళ్ళు తల్లిదండ్రులు. తల్లిదండ్రులను మించినటువంటి దైవము లేడు. అందుచేతనే పాండురంగ మహత్యం అనేటువంటి ఒక కథలో కూడా మనకు ఆ సినిమా కూడా వచ్చింది. ఆ కథ యొక్క ప్రధాన సారాంశం ఏమిటి అని ఆలోచిస్తే, తల్లిదండ్రుల యొక్క సేవల వల్లనే మోక్షం కలుగుతుంది. అది ఆ పాండురంగ మహాత్మ్యం దివ్యమైనటువంటి ఆ కథ వలన మనకు చెప్పేటువంటి నీతి. మధ్యలో పాటలో అవన్నీ ఉంటాయనుకోండి, అవి వేరే విషయం. అసలు మనం దాన్ని చూసిన తర్వాత, సినిమా చూసిన తర్వాత, లేదు ఆ కథ విన్న తర్వాత అసలు దానిలో చెప్పేటువంటి నీతి ఏమిటి, ఏమి ధర్మము చెబుతోంది, ఫలశ్రుతి. మాతాపితృలను గౌరవించటం అనేటువంటిది భగవంతునికి ఆనందం. ఏ వ్యక్తి అయితే తల్లిదండ్రులను దూషించి తల్లిదండ్రులను అవమానించాడో అతడు కష్టాల పాలవుతాడు, భగవంతుడు కూడా దూరమైపోతాడు. కాబట్టి మాతాపిత పాదసేవే, మాతాపిత పాదసేవే మాధవ సేవే అని మరువనమ్మా. అందుచేతనే ఈ ఆశ్రమం పేరు కూడా Amma Nanna anada ashramam. ఆ రోడ్లపైన ఉన్నటువంటి చీకిపోయినటువంటి జుట్లతో, నలిగినటువంటి ఆ దేహం, వడలడినటువంటి దేహంతో, మాసిపోయినటువంటి వస్త్రాలతో గడగడ గడగడ వణుకుతూ రోగగ్రస్తమై మూలుగుతూ ఉన్న వాళ్ళకెవరు తల్లిదండ్రులు ఎవరు, ఎవరో అక్కడ పడేశారు, వెళ్ళిపోయినారు, వాళ్ళు బతుకుతున్నారు. ఈనాడు ఈ చౌటుప్పల్లో ఇక్కడ ఉన్నటువంటి ఈ గురువుగారే తల్లి తండ్రి, ఎక్కడో లేరు. అందుచేతనే మనకు నిజమైనటువంటి తల్లిదండ్రులు ఎవరు అంటే శాస్త్రంలో మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర అంతే. ఈ తల్లిదండ్రులు ఎవరు అంటే అమ్మా నాన్నలే. అలాగే ఈ అనాథ అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో తల్లి తండ్రి అయి వారిని ఆదరించి భోజనాదులు చూస్తూ, ఈ వైద్య విశేషంలో కూడా గొప్ప విశేషం, వైద్యంలో కూడా అమోఘమైనటువంటి శక్తివంతమైనటువంటివిగా ఉంచుతూ చక్కగా జరుగుతూ ఉన్నాయి. అలాంటి పుణ్యమైనటువంటి కార్యక్రమాల్లో ఈ పితృపక్షాలలో మనకు ఈ మహాలయ పక్షాలు 8 నుంచి 21 వరకు జరుగుతున్నవని మనందరికీ తెలుసు. అంటే 2025వ సంవత్సరం సెప్టెంబరు 8 నుంచి సెప్టెంబర్ 21వ తారీఖు వరకు మహాళయ పక్షం.
21వ తారీఖు మహాలయ అమావాస్య, 22 నుంచి దసరా పండుగ, అమ్మవారి యొక్క ఉత్సవాలు. కాబట్టి ప్రత్యేకించి ఇది ఎందుకు చెబుతున్నాము అంటే, లోగడ చెప్పినట్లుగానే ఈ పక్షములలో అన్నదానము విశేషమైనటువంటి ఫలితాన్ని మనకిస్తుంది, కోటి రెట్లు ఫలం గనక. అలాంటి కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొని మానవ జన్మను సార్థకత చేసుకొని ఆ ఈశ్వరుని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందుతారని కోరుకుంటూ స్వస్తి.